జె సంజీవులు గారు అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి 4వ వార్డులో బరిలో ఉన్నారు కౌన్సిలర్గా అభ్యర్థిగా. మొత్తం మీద ఇక్కడ చూసుకుంటే మార్కెట్ చైర్మన్ భీములు గారు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఉన్నారు. మొత్తం మీద 4వ వార్డు కౌన్సిలర్గా గెలిపించుకోవడానికి, సంజీవులు గెలిపించుకోవడానికి మరి కాంగ్రెస్ పార్టీ అమలు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఎట్లా తీసుకెళ్తున్నారు? మరి 25 నెలలు కావస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో అధికారంలో లేనప్పుడు మద్దూరు ఎట్లా ఉండే, వచ్చిన తర్వాత మద్దూరు డెవలప్మెంట్ ఏమైనా జరిగిందా అనే కొన్ని విషయాల గురించి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు. అలాగే 4వ వార్డు అభ్యర్థి సంజుల్ గారు ఉన్నారు, కౌన్సిలర్ అభ్యర్థి. వారిని కూడా తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే. జరాగు నువ్వు గప్పుండి అది మాట్లాడాను.
నమస్తేనా, ఎట్లా ఉంది ప్రజల దగ్గరికి వెళ్తున్నారు కదా మీరు, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా వెళ్తున్నారు ప్రజల దగ్గరికి, ప్రజలు ఏమంటున్నారు?
నమస్తే.
మరి ఏమైనా సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నారా?
ప్రజల సమస్యలు ఏంటంటే కొంచెం ఇండ్ల గురించి తీసుకొస్తున్నారు. ఇండ్లు పెట్టిస్తాను అని చెప్పిస్తున్నాను. కాంగ్రెస్ చేపట్టిన 6 గ్యారంటీ పథకాలని ప్రతి ఇంటికి చేకూరేలా సహకరిస్తాను. ప్రతి ఒక్క లబ్ధిదారునికి లబ్ధి పొందేలా కేసీఆర్ గవర్నమెంట్ చేయలేని ఇండ్లు ప్లస్ పింఛన్లు, ఇంటింటి ఉచిత కరెంటు, సన్న బియ్యం ప్రతి ఇంటికి అందుతున్నాయి. ఇంకా 10 సంవత్సరాల గత 10 సంవత్సరాలు లేని డెవలప్మెంటు గత 2-3 సంవత్సరాలకించి జరుగుతుంది మా కాన్స్టిట్యున్సీ ప్లస్ తెలంగాణ మొత్తంలో. ఇంకా ముందల యువతకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి వాళ్లకు సహకరిస్తానని చెప్తున్నా.
మార్కెట్ చైర్మన్ భీములు గారు ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులుగా ఉన్నారు, ఇక్కడ యువ నాయకులుగా కూడా పనిచేస్తున్నారు. మొత్తం మీద వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే. ముందుగా మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారం. ముందుగా మా ఎస్సీ కాలనీ ప్రజలకంతా ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు మేము ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. కావున గత 10 సంవత్సరాల లోపల మాకు ఎలాంటి అభివృద్ధి అనేది సున్నా. ఎందుకంటే గవర్నమెంట్ 10 సంవత్సరాల కేసీఆర్ పాలన మా దళితులను అనేది అనగదొక్కబడ్డది. మాకు అసెంబ్లీ కానీ పార్లమెంట్ ఎలాంటి ప్రాధాన్యత లేదు. ఉదాహరణ, నేను ఒక మార్కెట్ కమిటీ చైర్మన్గా నాకు చిన్న ఏజ్లో మా ముఖ్యమంత్రి గారు అవకాశం ఇచ్చింది. రెండవది, ఇప్పుడు కూడా పెద్ద పీట మా కౌన్సిలర్లు కానీ ముగ్గురు కౌన్సిలర్లని మన ఎస్టీలకు కూడా 2 అంటే ఎక్కడ తిరిగి మా గౌరవ ముఖ్యమంత్రి సారు దళితులని కానీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ కానీ ప్రతి ఒక్కరిని ముందు చూపుతో ముందుకు తీసుకెళ్తున్నాడు. కావున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇక ఉదాహరణ పథకాల విషయంలో వస్తే ఇప్పుడు మాకు పోయిన మనకు గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2 సంవత్సరాల లోపల కోటి రూపాయల వరకు చేయడం, సీసీ రోడ్లు కానీ ఐమెక్స్ లైట్లు కానీ ఇంకా కొంత పెండింగ్ ఉన్న అది కూడా త్వరలోనే పూర్తిగా చేస్తాం. పథకాల విషయానికి వస్తే ఇంటింటికి సన్న బియ్యం కానీ గత 10 సంవత్సరాల ఒక రేషన్ కార్డు చాలా మంది కొత్త పెళ్లిళ్ళు చేసుకున్న యువకులకు కూడా రేషన్ కార్డు లేదు, చాలా ఇబ్బంది పడ్డారు. మా గౌరవ ముఖ్యమంత్రి ఏదైతే ఎలక్షన్ మూమెంట్లో చెప్పిండో చెప్పిన మాట ప్రకారం రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. ఇంటింటికి సన్నబియ్యం గతంలో ధనవంతులు తినేది, ఇప్పుడు పేదవాళ్ళు తినాలని ఒక ఉద్దేశంతోన మా ముఖ్యమంత్రి రెడ్డి గారు కూడా మాకు సన్నబియ్యం కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఒక చిన్న స్థాయికి వెళ్ళి పైకి ఎదిగిండు ముఖ్యమంత్రి. అంటే ప్రజల తరపున అన్ని తెలుసు, అంటే చిన్న గ్రామ స్థాయికి వెళ్ళి పై వరకు వెళ్ళిండు కాబట్టి ప్రజల సమస్య తెలుసు. కాబట్టి మా ముఖ్యమంత్రి గారు ప్రతి క్షణము పేదవాళ్ళ గురించి ఆలోచన చేసి సన్న బియ్యం కూడా ఇస్తున్నారు. ఇక ఇంకొక మాట కూడా చెప్పిండు మా గౌరవ ముఖ్యమంత్రి గారు, మేము ఎక్కడైతే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామో అక్కడనే ఓట్లు అడుగుతామని. మేము ఇందిరమ్మ ఇచ్చిన మాట, చెప్పిన మాట మేరకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాము, అందుకే మేము ఓటు అడుగుతున్నాం. ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు వచ్చి ఇప్పుడు జబ్బలు గుబుతుండ్రు. 10 సంవత్సరాలు మీరు ఏమైనా చేసి ఉంటే మీరు ప్రజలకు ఓటు అడగండి, మీరు ఆ రూపంగా ఓటు అడగండి. ఎందుకంటే మేము వచ్చిన మా సార్ చెప్పిన మాట ప్రకారం మేము ఖచ్చితంగా ఒకటొకటి అమలు చేస్తున్నాం. కాకపోతే ఇప్పుడు ఆర్థిక పరిస్థితి వల్ల కొద్దిగా నిదానం అవుతున్నాయి, అది వాస్తవం. చెప్పిన మాట అది కూడా ఖచ్చితము నెరవేరుస్తామని తెలియజేస్తూ ఇంతటితో నా ఉపవేశం ముగిస్తున్నాను.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ యువ నాయకులుగా కౌన్సిలర్గా బరిలో ఉన్నారు కాబట్టి సంజీవులు గారు, మరి మొత్తం మీద ప్రజలు ఏమంటున్నారు? లాస్ట్ ఫైనల్గా ఏమన్నా సమస్యలు వస్తున్నాయి కాబట్టి ఏమన్నా సమస్యలు కానీ ఇంకేమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేయమని ఇంకా ఏం అడుగుతున్నారని కొన్ని విషయాల గురించి అడుగుదాం.
సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజీ, ఐమాక్స్ లైట్లు, ఇండ్లు, ఇక సన్న బియ్యం అందరికి అందుతున్నాయి. ప్రతి ఒక్కరికి, ప్రతి లబ్ధిదారునికి ఇంటింటికి చేకూరేలా సహకరిస్తాం. ప్రజలకు ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు. చేతి గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నాలుగో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా సంజుల్ గారు ఉన్నారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలు, యువ నాయకులుగా మొత్తం మీద ఈ సంజుల్ గారు గెలిపించడానికి, నాలుగో వార్డు గెలిపించుకోవడానికి ఎంతో సాయశక్తిలో కృషి చేస్తున్నారు. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ అమలు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఇక్కడ ఉన్నటువంటి 6 గ్యారెంటీలు కానీ అన్ని అమలు అవుతున్నాయి. వాటిని కూడా ప్రజలకు తీసుకెళ్తున్నారు. ఇంకా ఏమైనా సమస్యలు కూడా గుర్తించి వాటిని కూడా నోట్ చేసుకొని మేము గెలిచిన తర్వాత, కౌన్సిలర్ గెలిచిన తర్వాత అతి త్వరలోనే వాటిని కూడా పరిష్కరిస్తామనేది అయితే కొన్ని విషయాలు చెప్తున్నారు. మొత్తం మీద కొన్ని విషయాలు అయితే అంటే ఇక్కడ డ్రైనేజ్ కానీ, కొన్ని సీసీ రోడ్లు కానీ, ఈ కమిటాల్స్ కానీ కొన్ని అయితే వాళ్ళ దృష్టికి వచ్చినాయంట. అవి కూడా మేము గెలిచిన తర్వాత కూడా నెరవేరుస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి యువ నాయకులు కూడా ముందంజలో దూసుకుపోతున్నారు ప్రచారంలో. మొత్తం మీద ఇక్కడ ఉన్నటువంటి వారైతే ప్రజలకు ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని అయితే నెరవేరుస్తామని అయితే చెప్పడం జరిగింది.